జై శ్రీరామ్. ఇది బోరబండ ఏరియా. మేము జస్ట్ వెళ్తూ ఉన్నాం. మా రెడ్డి ఉండి, గురూజీ చూడండి అటు ఇటు, ఇది అసలు మనం తెలుగు నేల మీద ఉన్నామా, ఎక్కడన్నా తెలుగు ఉందా అని అడిగాడు. ఇక్కడ ఏదో జామ్ జామ్ హోటల్, ఆ పక్కన ఆర్జే ట్రేడర్స్, ఒక తెలుగు అక్కడ రాసి ఉంది. అంటే 100 బోర్డులు ఉంటే ఒక బోర్డు తెలుగు రాసి ఉంటే గొప్ప అన్నమాట. అన్నీ ఆంగ్లం, మొత్తం ఆంగ్లమే, ఎక్కడ ఉర్దూ అంతే, ఎక్కడా తెలుగు లేదు. ఎందుకు ఈ మాటలు మా చెప్పాల్సి వస్తుందంటే, మొన్న వాడెవడో ఏదో చెప్పాడండి. వాడెవడో అంతా ఏదో ఒక కామెంట్ చేశాడు. ఇక్కడ బోరబండ పోలీస్ స్టేషన్ మాత్రం 3 భాషల్లో రాసి ఉంది, మిగిలినంతా ఆంగ్లం, ఆంగ్లం, ఆంగ్లం. మొన్న అతను ఎవరో ఏదో కామెంట్ చేశాడు. ఏంటి కామెంట్ అంటే, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు అందరూ బోర్డు మీద జై తెలంగాణ రాయాలో ఇంకేదో అన్నాడండి. ఆ కింద కామెంట్లో చెప్పారు, మరి ఈ ఉర్దూ మాత్రమే వాడేటువంటి వాళ్ళతో కూడా అది రాయిస్తావా అని. ఇప్పుడు ఒక హిందువు హిందువు మీద రుబాబు చేస్తే ఎలాగా? జై తెలంగాణ రాయడానికి అభ్యంతరం లేదు, కానీ సాటి హిందువు హిందువుని గుర్తించకపోతే, హిందువుని గౌరవించకపోతే, హిందువుని ప్రేమించకపోతే, ఎవరో ఉమ్ము పోసేవాళ్ళు, లేకపోతే మూత్రం పోసేవాళ్ళు, లేకపోతే మన ధర్మనాశనానికి కంకణం కట్టుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళతో నువ్వు గంగా జమున తెహజీబ్ అని చెప్పి నీ సాటివాణ్ణి, దేవాలయాలు అభివృద్ధి చేసేవాడిని, గోవుల్ని సంరక్షించేవాడిని నువ్వెలా వ్యతిరేకిస్తావు? సో కాబట్టి హిందువులు అనైక్యంగా ఉండడం దేశానికి అస్సలు మంచిది కాదు, వ్యక్తిగతంగా కూడా మంచిది కాదు. ఏవేవో రకరకాల పేర్లు పెట్టి హిందువులు విడగొడుతూ ఉంటాడు. బీసీ అని, ఇంకోటని, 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 ఏమిటంటో రకరకాల పేర్లు పెడుతూ ఉంటారు. వాడు హిందూ మాత్రం అవ్వకుండా ఉండడానికి రకరకాల పాచికలు వేస్తూ ఉంటారు. వాడు హిందూగా ఒకసారి ఆలోచిస్తే దేశం అఖండంగా వెలుగుతుంది. అలా కాకుండా నా కులం, నా క్యాస్టు, నా రీజియను, ఈ నా భాష, ఇవి మాత్రమే ఉంటే అసలు ఇవేం ఉండవు. <laughs> ఎరా అర్థమైందా నాగార్జున రెడ్డి అర్థమైందా?
ప్రభు? అర్థమైంది.
ఇప్పుడు ఇవే అన్నావు అనుకో, ఇవే ఉండవు అసలు. నువ్వు దేనికోసం కొట్లాడావో నా క్యాస్ట్ ముఖ్యం అని చెప్పి, అసలు నీ క్యాస్ట్ ఎప్పుడు ఉంటుంది? అందరూ నీ వాళ్ళు ఉంటే ఉంటుంది కదా. నువ్వు నీ వాళ్ళకే ముప్పు తెస్తే అసలు నీ మతం నీ ధర్మమే లేనప్పుడు నీ క్యాస్ట్ నీ భాష ఎందుకు ఉంటుందరా? ఇప్పుడు పాకిస్తాన్లో సంస్కృతం ఉంటుందా? బంగ్లాదేశ్లో ఉంటుందా? ఎందుకు ఉండదు? నువ్వు లేవుగా, నువ్వు లేవు కదరా. కులం కుక్క, పార్టీ కుక్క. ఏ మారతారా? మారండి. లేకపోతే మొత్తం ఫైనల్గా ఒకరు చూడు, అన్నపూర్ణ తీసేసి ఎవరికైనా అన్నం పెట్టిందా? ఆ పేరు మార్చేశారు. అసలు అన్నమే తిన్న బ్యాచ్ పేరు ఏమిటో.